వైద్య విద్యార్థుల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దేలా నాణ్యమైన విద్యను బోధించాలని ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ సూచించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో 150 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన వైద్య కళాశాల బాలుర వసతి భవన సముదాయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ భవన సముదాయాన్ని వైద్య విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ వసతి భవనంలో 150 మంది విద్యార్థులకు వసతితో పాటు నాణ్యమైన భోజనం అందించనున్నామని తెలిపారు.
మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి మహబూబాబాద్ మెడికల్ కాలేజ్ గతంలో గౌరవ హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు వచ్చేసి గర్ల్స్ హాస్టల్ను ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు 400 మంది అమ్మాయిలు ఇక్కడ చదువుకోవడం జరుగుతూ ఉంది. మెడికల్ కాలేజ్లో ఉన్నటువంటి బాయ్స్ హాస్టల్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ బాయ్స్ హాస్టల్ ఇంచుమించు 150 మంది బాయ్స్ ఉన్నారు. దాదాపు 150 గదులు ఉన్నటువంటి బాయ్స్ హాస్టల్ అంటే ఇంచుమించు 300 మంది స్టూడెంట్స్ అకామిడేషను. ఇది 150 కోట్ల రూపాయలతోటి ఒక బాయ్స్ హాస్టల్ ఒక ఈ ప్రాంగణాన్నే మన ప్రభుత్వం శాంక్షన్ చేసి ఇది పూర్తిగా అభివృద్ధి చెంది ఈరోజు ప్రజలకు ఉపయోగపడేలా ఈరోజు ఓపెనింగ్ చేశాము. అందుకే ఈ మెడికల్ కాలేజీని కూడా ఇంకా 2-3 నెలల్లోనే మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే మనకు నగరం టౌన్ నడిబొడ్డునుందో ఆ హాస్పిటల్ కూడా ఇక్కడ తరలించడానికి 2 నెలలు పడతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని ఈ గొప్ప కార్యక్రమాన్ని పిలిచి ఈ